కామారెడ్డి జిల్లా అంకితభావంతో పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగులే ప్రజల్లోగుర్తింపు పొందుతారని టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షుడు నారాల వెంకటరెడ్డి అన్నారు.
రిటైర్మెంట్కి చెప్పడానికి ఏం లేదు, అంతా చెప్పేశారు వీళ్ళు. ఇక చెప్పడానికి ఏంటంటే మీ డిపార్ట్మెంట్ సర్వీస్ మాకు చాలా మీ వాల్యుబుల్ సర్వీస్ మేము మిస్ అవుతున్నాం సార్.
బీసీ సంక్షేమ శాఖ సహాయ అధికారి యాదగిరి పదవీ విరమణ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడారు.
మీ గైడెన్స్ మేము రిటైర్ అయినా కూడా మేము కావాలి సార్, తీసుకుంటాం సార్, తప్పది, మీరు ఇవ్వాలి. Thank you very much.
గారు, అదేవిధంగా మా ఎస్సీ వెల్ఫేర్ జిల్లా అధికారి రజితా మేడం గారికి, అదేవిధంగా assistant B C welfare, assistant S C welfare, వివిధ ఎస్సీ మళ్ళా సంఘాల వివిధ సంఘాల నుంచి వచ్చిన అందరికీ, వివిధ సతీ మహిళా సోదరిమణులకు, మళ్ళా పూర్వ విద్యార్థులకు, సార్ తోటి మిత్రులందరికీ ఈ సాయంకాల శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు రిటైర్మెంట్ అనేది మనము ఏ రోజైతే అపాయింట్ అయినామో అదే రోజు మన రిటైర్మెంట్ తేదీ ఉంటుంది కాబట్టి కంపల్సరీ రిటైర్మెంట్ వెళ్ళాల్సిందిగా. అది అదేవిధంగా అదృష్టం ఏంటంటే సార్కు మూడేళ్ళు కేసీఆర్ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారు. మూడేళ్ళు కాదు, ఇంకా మూడేళ్ళు కూడా చేసే అదృష్టాన్ని ఉంటే బాగుండని అట్లా నేను చూడగానే సార్కు అనిపించింది. అలా ఈ మా మొన్న మా సభ్యుడు, మా టీఎన్జిఓ సభ్యులు గుట్ట మీదకి ఎక్కిందన్నారు. ఆ సార్ అంతకంటే ఇంత గుట్ట మీదకి ఎక్కిందట, మాకు తెలియదు. మాకంటే ముందే ఉరికేటట్టున్నాడు ఇప్పుడు. నేనే నేను చాలా మంది నీవు రిటైర్మెంట్ ఎప్పుడు అని నన్ను అడిగారు, కానీ సార్ ఇంకో పదిహేను చేసేటప్పుడు నేను ఇంకా ఇప్పుడే రిటైర్ అయితే బాగున్నానట్టు కొందరు అనుకుంటారు. కానీ చాలా సంతోషంగా ఎంత యాక్టివ్ ఉన్నారంటే ఇంట్లో కుటుంబ సభ్యులు అంత అందరూ అంత సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇంత యాక్టివ్నెస్ ఉంది సార్ దగ్గర. అదేవిధంగా మేము గత నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాం సార్ను, అదే సౌమ్యత, ఆఫీస్లో నీట్గా ఉండడము, మళ్ళీ అందరు సభ్యులను కలుపుకొని పోవడము, ఆ వాళ్ళ కుటుంబ సభ్యులాగా ఆఫీస్లో కూడా ఆ అందరినీ చూసుకోవడం అనేది చాలా గౌరవ.
ఆయన ఆయుష్ ఆరోగ్యాలు భవిష్యత్తులో కూడా మంచి శేష జీవితం.
చాలా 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 ప్రౌడ్గా ఫీల్ అవుతాం మేము కూడా. సంక్షేమ శాఖలో అన్నలాంటి అడ్మినిస్ట్రేటర్ దొరకడం అనేది సంక్షేమ శాఖల యొక్క అదృష్టంగానే భావిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి హెచ్డబ్ల్యూఎస్ పక్షాన ఇంకెవరైనా, స్వప్న మేడం.
ఒక రెండు నిమిషాలు. ఇంకెవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే రెడీ ఉండాలి, ఎందుకంటే టైం కూడా చాలా అయింది. తర్వాత సార్ వాళ్ళ పిల్లలతో మాట్లాడిద్దాం.